మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
సాయి లోకేష్ గారికి, రమేష్ గారికి, అలాగే రైల్వే ముఖ్య అధికారులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పొద్దునే ఐదు గంటకి కార్యక్రమమైన ఒక మంచి ప్రోగ్రాం కాబట్టి ఇక్కడికి ఇచ్చేసిన మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ అలాగే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గత రెండు పర్యాయాలు కానీ ఈ పర్యాయాలు కానీ రైల్వేస్కి ఒక మహర్దశ పట్టింది. ముఖ్యంగా ముందు రైల్వే రైల్వే శాఖ అంటే ఏదో నార్త్ ఇండియాకే పరిమితమయ్యేది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సౌత్ రీజన్పై దృష్టి పెట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు ఈసారి కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదులో తొమ్మిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఒక విజనరీ కలిగిన లీడరు. ఆయన నాయకత్వంలో భారతదేశం స్వాతంత్రం ఇప్పుడు వచ్చినప్పటి నుంచి ఇప్పటికి పోలిస్తే ఆయన మూడు పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉన్న తర్వాతే అభివృద్ధి ఎక్కువగా జరుగుతోంది. ముఖ్యంగా రైల్వేస్ విషయానికి వస్తే మనం వెనుకబడిన రాష్ట్రాల్లో మనముంటే ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇక్కడ సౌత్ సెంట్రల్ రైల్వేస్ ఏదైతే ఉందో ముఖ్యంగా గుంతకల్ డివిజన్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కలియుగ భగవంతుడు వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రమైన తిరుపతి రైల్వే స్టేషన్ను కూడా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా అభివృద్ధి జరుగుతూ ఉందంటే అది నరేంద్ర మోడీ గారు అలాగే ఇండియన్ రైల్వేస్ వల్లే సాధ్యమని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం విషయం మాట్లాడుకుంటే ఈరోజు సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ ఏదైతే ఇక్కడ రాజంపేటలో స్టాప్ ఏర్పాటు చేసిన దానికి మా అందరికంటే ఎక్కువ కృషి చేసిన బీజేపీ నాయకులందరికీ వేదికపై నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక స్టాప్ పెట్టాలంటే ఇది బస్ స్టాప్ కాదు, బస్సును ఎక్కడ కావాలంటే అక్కడ హాల్ట్ పెట్టిన ఒక రైలుకు ఒక స్టాప్ తీసుకొని రావాలంటే చాలా ప్రయాసతో కూడిన విషయం. దానికి సహకరించిన మన సాయి లోకేష్ గారు అయితేనే, రమేష్ నాయుడు అయితేనే, అలాగే దీన్ని కేటాయించిన సౌత్ సెంట్రల్ రైల్వే యాజమాన్యానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశానికి ఒక గౌరవం తీసుకొని వచ్చారు. ప్రపంచ దేశాల్లో ఏ విషయంలో తగ్గకుండా ఒక సిస్టమ్ డెవలప్మెంట్లో ఎక్కడ రాజీ లేని పోరాటం చేస్తున్న నరేంద్ర మోడీ గారికి అలాగే బీజేపీ వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు వచ్చే నాలుగు సంవత్సరాల్లో కూడా ఆంధ్ర రాష్ట్రానికి మహర్దశ పట్టనుంది. ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లాకి ఏదైతే గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒక కలగా మిగిలిపోయిన బెంగళూరు కడప మార్గాన్ని కూడా అతి త్వరలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని పూర్తి చేసేదానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నారు. తప్పకుండా ఆ మార్గం వస్తే మన ప్రాంతం ఏదైతే అన్నమయ్య జిల్లా కొత్తగా ఏర్పడిన జిల్లా కాబట్టి మదనపల్లి, రాయచోటి అలాగే కడప మార్గంలో రైల్వే లైన్ ఏర్పాటయ్యి కొత్త రూట్ నడిస్తే తప్పకుండా ఇక్కడ ఉండే వ్యాపారస్తులకైతేనే రైతులకైతేనే మంచి జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కలిగించిన మీ అందరికీ.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీ.